కుంటలో పదిహేను సంవత్సరాలుగా సొంత నిధులతో పింఛన్లు పంపిణీ చేస్తున్న రిటైర్డ్ లైబ్రేరియన్ పల్లె నరసింహారెడ్డి రెండు వేల పదకొండవ సంవత్సరంలో ప్రకృతి పీఠం స్వచ్ఛంద సంస్థను ఏర్పాటు చేస్తున్న పల్లె నరసింహారెడ్డి నరసింహారెడ్డి చేస్తున్న ఈ మంచి కార్యక్రమాన్ని చూసి ఆకర్షితులై కోయిలకుంట్ల పట్టణానికి చెందిన రాములమ్మ మరియు అల్వకొండకు చెందిన దస్తగిరి అనే యువకుడు వారి సొంత నిధులతో పింఛను పంపిణీకి సహకరించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి నెల ఐదవ తేదీన సొంత నిధులతో వృద్ధులు, వికలాంగులకు, అనాథలకు, వితంతువులకు, మానసిక రోగులకు ఒక్కొక్కరికి వంద ప్రకారం నూట యాభై మందికి సహాయం చేయడం నా అదృష్టంగా భావిస్తున్నానని, పేదలకు ఇతరులకు సహాయం చేస్తే తనకు తాను సహాయం చేసుకునేటట్టేనని, అలాగే కోయిలకుంట్ల మండలంలోనే గోవిందిన్నె మెట్ట వద్ద ప్రకృతి పీఠం ద్వారా నిత్య అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని, అలాగే నేను చేస్తున్న ఈ కార్యక్రమంలో భాగస్వాములైన రాములమ్మకు, దస్తగిరికి అభినందించారు. ఈ కార్యక్రమంలో పల్లె సుబ్బలక్ష్మమ్మ, నారాయణ స్వామి, శ్రీనివాస్ రెడ్డి, రాములమ్మ, దస్తగిరి, బిలాల్ పాల్గొన్నారు.
ఇస్తున్నాడు సారు. మేము ఆయన కారికి వచ్చన్నాం, ఇప్పించుకుంటున్నాం. నరసింహారెడ్డి ఇస్తున్నాడు మాకు అందరికీ. పదహైదు ఏళ్ళు అయింది. డబ్బులు ఇచ్చండారు సార్, నూరు రూపాయలు.
కొన్నాళ్ళు
కొన్నాళ్ళు ఇచ్చినాడు, ఒకసారి మళ్ళా రెండు వందలు ఇచ్చినాడు, మళ్ళీ ఇప్పుడు నూరు రూపాయలు ఇచ్చన్నాడు.
నా పేరు దస్తగిరి, నేను ఆలకొండ. నేను కూడా ఇక్కడనే నరసింహారెడ్డి సార్ దగ్గర కూడా ఇంతకుముందు ఆయన దగ్గర వంద రూపాయలు, ఇంతకుముందు రెండు వందలు కూడా ఇస్తున్నారు.
మీలాగానే మీలా మీలాగానే మీలాగానే మీలాగా
నేను కూడా సార్ లాగానే తీసుకుంటూ ఉంటిని వాళ్ళ సార్ సార్ దగ్గర, నరసింహారెడ్డి సార్ దగ్గర. ఇప్పుడు కూడా ఏమంటే సార్ ఏ విధంగా ఇస్తారు, నా వంతు కూడా తోచినంత ఇవ్వాలని నేను వస్తున్నాను. ఇప్పుడు రంజాన్ మాసం కాబట్టి మీ కొరకు అని నేను నా వంతుగా తీసుకొచ్చాను. ఎందుకంటే రంజాన్ నెల చాలా విలువైన నెల, చాలా పుణ్యకర నెల కాబట్టి నేను ఇక్కడ వచ్చాను.
ఓం నమో నారాయణాయ. నేను రేనాటి గడ్డలో రేగడి పాంపల్లె ఉయ్యాలవాడ మండలం నందు పల్లె వీరమ్మ పల్లె పెద్ద జమ్మారెడ్డి గారికి ప్రథమ సంతానంగా పుట్టడం నా అదృష్టంగా భావిస్తున్నాను. ముఖ్యంగా అక్కడ పుట్టడం, అక్కడనే చదవడము, తర్వాత ఉయ్యాలవాడలో చదివి ఉయ్యాలవాడలో ఉద్యోగం చేయడము జరిగింది. ఇదంతా మరి ఇదంతా ఈ దానగుణం అనేది నాకు రావడం అంటే మా అబ్బ నుంచి, మా జేజి నుంచి, మా నాన్న అమ్మ నుంచి, మా చిన్నాన్న పిన్ని నుంచి, అందరి నుంచి రావడంతో పాటు ఉయ్యాలవాడలో వీర నరసింహారెడ్డి పుట్టడము, అక్కడనే ఉద్యోగం చేయడము, ఉయ్యాలవాడలో బుడ్డా వెంగళరెడ్డి దానకరుని పుట్టడము, అక్కడనే ఉద్యోగం చేయడము, మరి మా తల్లిదండ్రుల ఆశీస్సులతో మరియు నేను గ్రంథాలయ అధికారి అయినాక గాడిచెర్ల హరి సర్వోత్తమరావు గారు సేవ అనంతం, అమోఘం, అద్భుతం అని చెప్పాలి. ఎందుకంటే వారి సేవ ఎవరు చేయలేము అని నేను కంఠబద్ధంగా చెప్తున్నాను. మరి వాళ్ళ ముగ్గురిని చూసి స్ఫూర్తిదాయకంగా నేను చూసుకొని, మరి మా చీఫ్ ఇంజనీర్ బివి రెడ్డి దొరగారు, వారు కూడా దానపరుడు, ఎప్పుడు దానం చేసేవాడు పిల్లలకు. నేను ఆయన చూసి నేను ఎందుకు చేయకూడదని అది రావడంతో నేను చేస్తున్నాను. మరియు మా కల్కుర గారు ఒక మాట చెప్పారు, నరసింహారెడ్డి మీరు రేనాటిగడ్డ ఉయ్యాలవాడలో ఉద్యోగం చేస్తున్నావు, నువ్వు ఏం చేస్తావో చేసి చూపి, నువ్వు ఉద్యోగం చేయడం కాదు, నువ్వు ఏం చేయాలనో చేయి, అప్పుడు నీవు నిజ రూపణ నువ్వేమిటో నీకు తెలియాలి. ఉయ్యాలలో పనిచేస్తున్నావు, ఆ ఉద్యోగం చేస్తున్నావు, ఆ ఉద్యోగంలో ఉద్యోగమే కాకుండా నువ్వు ఏదైనా ఒక గొప్ప పని చేయాలి అని ఒకటి చెప్పడంతో నేను ఆ రోజు నుంచి ఏదో ఒక ఒక గొప్ప పని చేయాలనే ఒక సంకల్పంతో వీళ్ళందరి ఆశీస్సులతో నేను చేస్తున్నానని సవినయంగా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా నేను ఆల్రెడీ దానం అనేది చేయడం అనేది చాలా కష్టమైనది, నాకు తెలుసు అది ఎంత కష్టమైందో. మరి అలాంటిది చేస్తున్నా అంటే అది భగవంతుడు నాకు ఇచ్చిన వరం. ప్రకృతి మనందరికీ ఒక వరం ఇచ్చింది. ఏంది? ఉచిత వరం. అంటే గాలి, నీరు, అగ్ని, అదో ఆకాశము, ఇదంతా ఉచిత వరం ఇచ్చింది. దాన్ని నేను ఆసరాగా తీసుకొని ప్రకృతి పీఠం అని ఏర్పాటు చేసి రెండు వేల పదకొండులో ఇది దీన్ని ప్రారంభించి తల్లిదండ్రుల ఆశీస్సులు అందరితో చేస్తూ ఈరోజు పదహైదు సంవత్సరాల నుంచి ఈరోజు వరకు ప్రతి నెల ఐదో తేదీ పంచభూతాల సాక్షిగా, ప్రకృతి సాక్షిగా, పంచ పాండవుల సాక్షిగా, మరి పంచేంద్రియాల సాక్షిగా మరి నేను చేస్తూ వస్తున్నాను. ఇదంతా నేను చేయలేను, భగవంతుడు మాత్రమే చేస్తున్నాడు. అలాగనే నేను కరోనా సమయంలో సీఎం సహాయ నిధి కింద